What is gratitude? కృతజ్ఞత అంటే ఏమిటి? 12 June 2024. కృతజ్ఞత అంటే ఏమిటి? మేము మీ పనికి ధన్యవాదములు తెలుపుతున్నాము. మేము మా పని కోసము మీ వద్దకు వచ్చాము. మీరు మా పని చేసిన తరువాత మా పని కోసం మీ వద్దకు వచ్చినందున మేము చెల్లించినది నగదు లేక పైకమును కృతజ్ఞత అంటారు. ప్రియమైన మానవ, నీవు అర్థము చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ వీడియో చేయడానికి సహకరించిన విశ్వమునకు మేము ధన్యవాదములు మరియు అత్యుత్తమమైన ప్రేమతో కృతజ్ఞతలు తెలియచేస్తున్నాము.